Print and electronic media వాళ్ళకి నమస్కారం. గత 2-3 రోజులుగా మీరు అందరూ చూసుంటారు, మీడియాలో నా మీద ఏదో ల్యాండ్ నేను కబ్జా చేశానని రకరకాల కథలు అలుతా రావటం కూడా జరిగింది. దీంట్లో రెండు ముఖ్య విశేషాలు. ఒకటి, ఎవరైతే దీని మీద ల్యాండ్ మాది, నేను కబ్జా చేశాను చెప్పిన వాళ్ళు ఒకటైతే, రెండు, వాళ్ళ వెనకాల ఎవరైతే ఆడంగి వెధవలు ఉన్నారో వాళ్ళకి ఈ ప్రెస్ మీట్ ద్వారా సమాధానం చెప్పాలని నేను డిసైడ్ అయ్యా. మొదటగా ఏదైతే ల్యాండ్ కబ్జా చేశానని చెప్పి కొంతమంది కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళకి ఆల్రెడీ అంతకుముందు 2015లో నేను మున్సిపాలిటీ ద్వారా తెలియజేశాను. మళ్ళీ ఈరోజు కొంతమంది వెనకాల పెట్టుకొని రాజకీయంగా ఏదో విధంగా బురదయ్యాలి, ఏదో విధంగా రాజకీయంలో ఇతను ముందుకు రాకూడదని ఉద్దేశంతో వెనకాల ఉండి కొంతమంది నడిపిస్తూ ఉన్నారు. ఈ స్థలం విశేషం వచ్చినప్పుడు ఏదైతే 2015లో నేను కేకేఆర్ సాయి నివ్య అనే థియేటర్ కట్టడం జరిగింది. ఆ ల్యాండు లీజుగా తీసుకున్న ల్యాండ్, రిజిస్టర్డ్ లీజ్ కూడా అంటే మీకు చూపిస్తూ ఉన్నాను. 2013 జూలై 19 రిజిస్టర్డ్ లీజ్ ద్వారా తీసుకొని దాని మీద థియేటర్ కట్టడం జరిగింది. అప్పుడు ఎవరైతే ఈ కంప్లైంట్ తాలూకా గుమ్మడి రాజారావు అని అతను ఉన్నాడో అతను హైకోర్టుకు వెళ్ళి హైకోర్టు ద్వారా కంప్లైంట్ మున్సిపాలిటీకి ఇవ్వటం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళు నన్ను పిలిచారు, ల్యాండ్ ఓనర్స్ని పిలిచారు, గుమ్మడి రాజారావు గారిని పిలిచారు. హైకోర్టు ఏమిచ్చిందంటే మీరు వాళ్ళిద్దరు ముగ్గురిని పిలిచి కూర్చోబెట్టి డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసి నిర్ణయం మీరు తీసుకోగలరని హైకోర్టు ఇచ్చింది. మరి హైకోర్టు ఇచ్చిన నిర్ణయం ప్రకారం నేను మీటింగ్కి వెళ్ళాను, ల్యాండ్ ఓనర్స్ వచ్చారు. కానీ ఎవరైతే కంప్లైంట్ ఉన్నాడో గుమ్మడి రాజారావు హాజరు కాల. హాజరు కాకపోవటమే కాదు, కనీసం వాయిదా అడగటం కానీ లేకపోతే నేను రాలేకపోతున్నానని కూడా తెలియచేయాల. సో మున్సిపాలిటీ వాళ్ళు మా కాగితాలు, ఈ రిజిస్టర్డ్ ల్యాండ్స్ కానీ నా రిజిస్టర్డ్ లీజ్ డీడ్ కానీ కొనుగోలుదారుల యొక్క డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసి ఏదైతే థియేటర్కి ప్లాన్ ఇచ్చారో ఆ ప్లాన్ని అప్రూవ్ చేసి వదిలారు. ఇది స్పష్టంగా అర్థం చేసుకోగలరు. సో వాళ్ళకి ఎక్కడైనా సరే నిజమైన డాక్యుమెంటేషన్ ఉన్నట్టయితే, వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉంటే ఇప్పుడు దాకా ఆగాల్సిన అవసరం లేదు. ల్యాండ్ ఓనర్స్ మీద కానీ ఇంకెవరి మీదైనా దావా వేసుకొని ఉండాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా ఎటువంటి దావా ఈ ల్యాండ్ మీద లేదు. మరి ఈ ల్యాండ్ ఓనర్స్ ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవాళ నేను ఒక రిజిస్టర్డ్ లీజ్ హోల్డర్ మాత్రమే. ఈ ల్యాండు 3 భాగాలుగా ఉంది. Road, main road facing the KKR Sai Nivea theatre నేను లీజ్ తీసుకొని ఆ థియేటర్ కడటం జరిగింది. వెనకాల 2 పార్ట్లు ల్యాండ్ ఓనర్స్ది. ఒక ఓనరు, ఇద్దరు ఓనర్స్ కలిసి వెనకాల అపార్ట్మెంట్ కట్టుకున్నారు, వాళ్ళు అమ్మేసుకున్నారు దాన్ని. మధ్యలో ల్యాండ్ ఉంది, ఆ ఓనర్ వేరే. ఇంకా నేను ఎక్కడి నుంచి వచ్చాను? ఇవాళ ఏదైతే ఈ కంప్లైంట్ ఏంటో 2021లో కూడా ఎస్పీ గ్రీవెన్సెల్లో కూడా ఆ రోజు పెడితే ఆ రోజే నేను స్టేట్మెంట్ ఇచ్చా, పేపర్లో కూడా ఇచ్చాను, నాకు ఎటువంటి నా పేరుతో ల్యాండ్ లేదు అని కింద క్లియర్గా నేను ఎవరి భూమిని ఆక్రమించుకోలేదు అని క్లియర్గా 26/1/2021 ఈనాడులో క్లియర్గా ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చారు అంటే దీని వెనకాల కొంతమంది శక్తులు చేరి ఏదో విధంగా బురదయ్యాలని ప్రయత్నం. నిన్న నాతో పాటు మరి మున్సిపల్ కమిషనర్ మళ్ళీ నాకు నోటీస్ ఇచ్చాడు రమ్మని. నేను మళ్ళీ వెళ్ళటం జరిగింది. అసలు నాకు నోటీస్ ఎందుకు ఇచ్చారని అడిగా. లేదండి మీరు థియేటర్ ఓనరు, ల్యాండ్ మీద ఇగో ల్యాండ్ ఓనరు, నాకు ఎట్లా ఇస్తారు మీరు నోటీసు? నేను లీజ్ హోల్డర్ ముందు వరకే. వాళ్ళు అయితే ఏదైతే క్లెయిమ్ చేశారో థియేటర్ వెనకాల సైటు నేనేదో ఆక్యుపై చేశాను అని ఏదైతే అడుగుతున్నారో ల్యాండ్ ఓనర్ మీద మాట్లాడుకోండి అన్న. ల్యాండ్ ఓనర్ మాట్లాడి నేను కొనుగోలు చేశానండి, 2002 కొనుగోలు చేశాను, అది వాళ్ళ పని, నేను చెప్పాల్సిన అవసరం లేదు, దానికి సంబంధం లేదు నాకు. నాకు సంబంధించిన వరకు నేను మాట్లాడా. కానీ మధ్యలో వాళ్ళని ఒకటే అడిగా, ఏదైతే ఈ క్లెయిమెంట్స్ ఉన్నారో వాళ్ళని ఒకటే అడిగా, ఏమైనా మీకు లీగల్ డాక్యుమెంట్స్ ఉంటే మీరు ఎందుకు కోర్టులో మీరు ల్యాండ్ ఓనర్స్ మీద ఎందుకు వేయలేదు అని అడిగా. ల్యాండ్ ఓనర్స్ ఏం చెప్పారు, 2002లో కొనుగోలు చేసాం మేము, అంటే 23 సంవత్సరాలైంది. మరి వీళ్ళకి లీగల్ వ్యాలిడిటీ ఉంటే ఎందుకు వాళ్ళ మీద దావా వేసి ఉండలేదు ఇప్పటి వరకు కూడా? ఈ మాట ఎప్పుడు అడిగానంటే కమిషనర్ గారు అడిగారు, ఇది ఏమన్నా కోర్టులో ఉన్నదా అని అడిగారు. కోర్టులో లేదండి అన్నాడు టక్కని అతను, ఉప్పలపాటి మున్నయ్య అని అతను. సార్ ఇది నోట్ చేసుకోండి ఈ పాయింట్. మరి లేనప్పుడు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? లేదు ఈ రోజైనా వాళ్ళని నేను కోరుతా ఉన్నా, మీకు వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉంటే ఓనర్ మీద, ఆ ల్యాండ్ ఓనర్ మీద దావా వేసుకోండి. కానీ నన్ను లాగటం అనేది ఎంతవరకు సబబు? ఇప్పుడు వరకు ఓర్పు వహించాను, ఇప్పుడు వాళ్ళ మీద సివిల్ అండ్ క్రిమినల్ చర్యలు తీసుకోబోతా ఉన్నాను. పక్కాగా పేపర్లు మీరే రాశారు, నోటీసులు ఉన్నాయి మున్సిపాలిటీ, అన్నీ క్లియర్గా ఇప్పుడు సివిల్ అండ్ లీగల్ చర్యలు వాళ్ళ మీద తీసుకోబోతా ఉన్నాను. డిఫర్మేషన్ కేసు కూడా వేస్తాను. వాళ్ళు ఎక్కడా కూడా వదిలిపెట్టే పద్ధతి. ఎందుకు అంటేనే వాళ్ళ మీద ఇంత మాట్లాడుతున్నాను అంటే వెనకాల ఉన్న శక్తులు. ఇవాళ రెండో పాయింట్ ఏంటంటే వీళ్ళు వెనకాల కొంతమంది ఆడింగి వేదవలు, నన్ను ఏం చేయలేక, నన్ను ఎక్కడ ఎదుర్కోలేక ఈ దొడ్డిదారిని మీద ఎదుగుతూ ఉన్నారు. ఈ మధ్య కూడా మీరు చూస్తుంటారు, ఒక 15 రోజుల క్రితం మా న్యూస్లో కూడా ఇట్లానే ఒక తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు. నేనైతే రాజీనామా చేశాను ఆ పార్టీకి మళ్ళీ వెళ్తున్నానని చెప్పి. దానికి నేను ఇలాంటి చిల్లరగాళ్ళకి నేను ఎందుకు సమాధానం చెప్పాలని నేను ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి అలాంటి చిల్లర వెదాలకు నేను ఇంపార్టెన్స్ ఇవ్వకూడదని నేను ఆగా.
సార్, మహాన్యూస్ పేరు ఎత్తారు కాబట్టి నేను చెబుతున్నాను. జనసేనలో జాయిన్ అయ్యి కిలారి రోశయ్య 9 నెలలు అయింది.
ఇది అయిపోయిన తర్వాత నువ్వు అడుగమ్మా, ఇది అయిపోయిన తర్వాత నువ్వు అడుగు, నేను చెప్తా, నీ అన్నిటికీ సమాధానం చెప్తా.
పవన్ కళ్యాణ్ మీద అంటే ఇప్పుడు టాపిక్ జనసేన మహాన్యూస్ పేరు ఎత్తారు కాబట్టి నేను సమాధానం అడుగుతున్నాను.
అవునమ్మా, ఇది అయిన తర్వాత, ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత నువ్వు అడుగు, కాబట్టి నీకు ఎన్ని కావాలంటే నేను చెప్తా. సో ఏదైతే ఆ రోజు వదిలారో వాళ్ళ ఎండీ కూడా మానేసి ఎండీ కూడా నేను ఫోన్ చేసి చెప్పా, సార్ మీ వాళ్ళు రాంగ్ న్యూస్ ఇచ్చారు, మీరు చెక్ చేసుకోండి. వంశీ గారికి ఆ రోజు రాత్రి ఫోన్ చేసి మరుసటి పొద్దున ఆయన ఏదో పాపం ప్రాబ్లం అక్కడ ఆఫీస్ ప్రాబ్లం అయిన వల్ల బట్ నేను చూసి చెప్తాను రోసి గారు అన్నాడు. అంతవరకు I'm satisfied. మరుసటి రోజు ఏదో ప్రాబ్లం అయింది, ఆయన ప్రాబ్లం ఉన్నారు. సో వాళ్ళకి ఏదైతే నేను ఇంపార్టెన్స్ ఇవ్వదలుచుకోలేదో ఇవాళ మళ్ళీ దొడ్డిదారిన వీళ్ళ వెనకాల చేరి ఇవాళ మళ్ళీ దీన్ని దుష్ప్రచారం, అదేదో పెద్ద ఇంటర్నేషనల్ సమస్య అన్నట్టుగా, ఇంక ఇంతకన్నా దేశంలో లేకపోతే గుంటూరులో ఇంతకన్నా సమస్య లేనట్టుగా దీని మీద హైలైట్ చేసుకుంటూ వచ్చారు. అందుకనే దీని మీద సివిల్ అండ్ క్రిమినల్ చర్యలు తీసుకోబోతా ఉన్నాను. ఇక రెండో పాయింట్, ఏదైతే వెనకాలన్న వ్యక్తులు వాళ్ళకి పత్రికాముఖంగా చెప్తా ఉన్నా, మీకు దమ్ము ఉంటే నేరుగా పోరాటం నేర్చుకోండి, దొడ్డిదారి అవసరంలా. మీరేంటో మీ వ్యవహారాలు ఏంటో పూర్తిగా తెలిసిన వ్యక్తిని నేను. నాకున్న మనస్తత్వం నేను ఎవరి జోలికి వెళ్ళే మనస్తత్వం కాదు, నా జోలికి వస్తే కూడా వదిలిపెట్టే మనస్తత్వం కూడా కాదు. అది చాలామందికి తెలుసు. గుంటూరులో ఎప్పుడు లో ప్రొఫైలే మెయింటైన్ చేస్తా. కానీ ఇవాళ నా వ్యక్తిగత హననం చేస్తున్నారు కాబట్టి నేను ఎందుకు వదిలిపెట్టాలి మిమ్మల్ని? అందుకనే ఈ పత్రికాముఖంగా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. నిన్న ఎస్పీ గారు కూడా కలిసి వాళ్ళకు కూడా ఇచ్చా. రాత్రి ఎస్పీ గారిని కలిసి ఆయన కూడా మేము కంప్లైంట్ ఇచ్చాను. పత్రికాముఖంగా వాళ్ళకి కూడా తెలియజేస్తా ఉన్నా, దొడ్డిదారి అవసరం లేదురా బాబు, నేరుగా రండి చూసుకుందాం. ఎన్ని ప్రయత్నాలు ఇట్లా దొడ్డి ప్రయత్నాలు చేస్తున్నారంటే నేనంటే మీకు భయం, కానీ అందుకనే ఈ విధంగా దొడ్డిదారులు వస్తూ ఉన్నారు. ఇంకా చాలా మాట్లాడాల్సిన ఉన్నాయి, ఒకరోజుతో పోయేది కాదు. కాబట్టి ఈ వ్యక్తులకి ఇలాంటి హితవు పలుకుతా ఉన్నా మానుకోండి. నేను కూడా మొదలు పెడితే మీరు ఎక్కడ ఉంటారో.
కాబట్టి ఏదైనా సరే వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా, లీగల్గా కానీ చట్టబద్ధంగా ఏ రకాలు ఎన్ని రకాలుగా చేయాలో నాకు బాగా తెలుసు. నన్ను నిద్రలేపారు కదా, ఎస్ చూద్దాం. కాబట్టి ఎన్ని రకాలుగా మీరు దుష్ప్రయోగాలు చేసినా సరే నేను ఒకటే చెప్తున్నా, పొన్నూరు నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలుగా నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ప్రజలకు బాగా తెలుసు. చాలామంది దుష్ప్రచారాలు చేశారు, రకరకాలుగా ఎలక్షన్స్లో దుష్ప్రచారాలు చేశారు, ప్రజలకు వాస్తవాలు తెలుసు. నాకు దేవుడి మీద నమ్మకం ఉంది బాగా. దేవుడే సరైన ట్రీట్మెంటు, సరైన కర్మ సిద్ధాంతం చూపిస్తాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇలాంటి పాప అమాయకులైన ఇలాంటి వ్యక్తుల్ని మీరు వెనకాలండి వాళ్ళ చేత చేపిస్తాం. వాళ్ళని ఏదైనా సరే నేను పత్రికాముఖంగా అందరిని అడుగుతున్నా, డాక్యుమెంటేషన్ చూసి చేస్తే పద్ధతిగా బాగుంటుంది. ఏదన్నా ఇదిగోండి మీకు ఏ లీగల్ రైట్ ఉంది, ఇదిగో ఇతను కబ్జా చేశాడు అంటున్నారు, మీ లీగల్ రైట్ ఏంటి? ఆ లీగల్ రైట్ చూడకుండా తప్పుదారి పట్టించి పేపర్లో పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసి వ్యక్తిగత హననం చేస్తూ ఉన్నారు చూసారా, అది క్షమించరానిది. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఈ పత్రికాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఏమంటే అడగండి, ఇప్పుడు చెప్పండి.
మహా న్యూస్ మీ మీద అది వేసింది అది ఇది అని అంటున్నారు. మీరు జనసేనలో జాయిన్ అయ్యి 9 నెలలు దాదాపు అవుతుంది.
ఎస్,
ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ మీద వైసీపీ శ్రేణులు కొన్ని వందల సంఖ్యలో, వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో విమర్శలు చేశారు. ఏ రోజు బయటికి రాని కిలారి రోశయ్య ఈరోజు తన మీద చిన్న ఆరోపణ రాగానే బయటికి రావడానికి కారణం ఏంటి?
అయిపోయిందా?
ఇంకా ఉంది, మీరు దానికి సమాధానం చెప్పాలి.
వాళ్ళ చెప్పండి, అడగండి, చెప్తా, అన్నిటికి సమాధానం చెప్తా. అంతేనా? ఉందా ఇంకేముందా?
వరుస వివాదాల్లో కిలారి రోశయ్య ఉండడానికి కారణం ఏంటి?
వరుస వివాదాలు కరెక్ట్ పాయింట్ ఎత్తారు.
ఇందాక వెధవలు వెధవలు అన్నారు, ఆ వెనకున్న వెధవల పేరు కూడా మీరు చెబితే బాగుంటుంది.
ఆ వెదలకు తెలుసు, ఆ వెదసు ఇప్పుడు దీనికి అంటే వ్యక్తిగత హననం అన్నాను ఇందాక, అందుకనే నాకు నాలెడ్జ్ ఉంది.
వాళ్ళు తెలిస్తే ఎలా మీడియా తెలుసుకుంటుంది కదా, పబ్లిక్ తెలుసుకుంటారు, మీడియా తెలుసుకుంటారు.
సో అంత పిచ్చితనంగా నేను మాట్లాడను. సో వ్యక్తిగత హననం చేసిన వ్యక్తులకి ఎవరు చేశారో వాళ్ళకి బాగా తెలుసు. సో మీకు నేను ఏ విధంగా అయితే మానేసి మీరు అడుగుతున్నారో, ఎస్ మా పార్టీ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు గాది వెంకటేశ్వర, ఆయన రిప్లై ఇస్తూ ఉన్నాడు అన్నీ. మీరు ఇప్పుడు కూడా అక్కడి నుంచే వచ్చారు, ఆయన రిప్లై ఇస్తూ ఉన్నాడు. అధికార ప్రతినిధులు ఉన్నారు ఆ పార్టీలో, వాళ్ళు రిప్లై చేయాలి, నేను కాదు రిప్లై చేసేది. నేను ఎప్పుడు రిప్లై చేస్తానంటే నాకు సరైన హోదా వచ్చిన రోజు నేను రిప్లై చేయాలి. పార్టీ కార్యక్రమాలు, ముఖ్యమైన కార్యక్రమాల్లో నేను అటెండ్ అవుతానే ఉన్నా, పవన్ కళ్యాణ్ కలిసే వస్తానే ఉన్నా. సో ఇక నేను పబ్లిక్లో ప్రెస్లో లేకపోయినంత మాత్రాన నేనేదో దూరంగా ఉన్నానని, లేకపోతే ఇంకా కనీసం మీరు అడిగి ఏమంటే నిజమని ఇది మరి బయట వినబడుతుంది, పుకారు వచ్చింది నిజమని నన్ను అడిగి చేస్తుంటే బాగుండేది. మరి అదన్నా చేసి ఉంటారు కదా, అది చేయకుండా డైరెక్ట్గా కొడతాం ఎంతవరకు సబబు?
అది కూడా ఒక వ్యక్తిగత హననమే వాస్తవంగా. అందుకని నేనేం చేశానంటే మీ ఎండీ గారికి ఫోన్ చేశాను ఇమీడియట్గా, రాత్రి రాత్రే 8 ఇంకా 10 అయి ఉంటుందో ఇమీడియట్గా అటెండ్ అయ్యాడు పాపం. ఆయన ఇమీడియట్గా ఫోన్ ఎత్తాడు, నేను తప్పకుండా చూస్తాను రోసయ్య గారు, రాజేష్ అని అతను పేరు కూడా చెప్పేస్తాను. ఆయన చెప్పిన మాట తక్కనే నేను అనుకున్నాను, నేను కనుక్కొని చేస్తానన్నాడు. సంతోషం సార్ అన్న. అసలు పొద్దున అక్కడ ఏదో ఇష్యూ అయిపోయింది కాబట్టి ఆయన పనిలో ఆయన పడ్డాడు. సో నేనేమందంటే మీడియా రంగం వారికి సోదరులు మీరు అందరికీ నేను కోరేది ఏంటంటే, ఏదన్నా ఇలాంటివి వచ్చినప్పుడు మేక్ ఏ క్లారిఫికేషన్, నేను దాని మీద క్లారిఫికేషన్ అది కూడా కొట్టండి రెండోది కూడా. కానీ ముందు వ్యక్తిగత హననం చేసే అనేది సబబు కాదు.
అంటే కిలారి రోశయ్యకి పదవి వస్తే గానీ పవన్ కళ్యాణ్ మీద వచ్చే వ్యాఖ్యలు స్పందించరా? ఏదో ఒక అఫీషియల్ పదవి, పార్టీ పదవో అఫీషియల్ పదవి రాకపోతే కిలారి రోశయ్య పవన్ కళ్యాణ్ మీద చేసే వ్యాఖ్యలకి కౌంటర్ ఇవ్వరా?
మీరు అంటే యాక్టివ్గా మీరు లేరేమో, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడినప్పుడు ఆ రోజు ఏదైతే వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కౌన్సిలర్కి ఎక్కువ అయినప్పుడు ఆ రోజు నేను రియాక్ట్ అయ్యా. మీరు చూడలేదాం ప్రెస్లో, నేను రియాక్ట్ అయ్యాను ఆ రోజు.
అంటే మీరే చెప్పిన సమాధానం సార్, మీరు చెప్పిందే నాకు పదవి లేదు కాబట్టి నేను స్పందించలేదని మీరు చెప్పిన దానికే మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్న క్వశ్చన్ అది.
కాదు కాదు కాదు, పదవి లేదని కాదు, అక్కడ దానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, అధికార ప్రతినిధులు ఉన్నారు, జిల్లా ప్రెసిడెంట్ ఉన్నారు, వాళ్ళు రిప్లై ఇస్తున్నారు. నేను ఆ రోజు ఎప్పుడు పవన్ కళ్యాణ్ మీద అంటే దాని రోజు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యా, పార్టీ మీటింగ్లు అన్నిటికీ అటెండ్ అయ్యా, హెడ్ ఆఫీస్ మీటింగ్లన్నీ. సో ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మీ అందరికీ నేను కోరేది ఏంటంటే దయచేసి వాస్తవాలు గ్రహించండి, దాన్ని క్లారిఫికేషన్ చేసుకొని చేస్తే బాగుంటుందని ఊరిని సలహా ఇస్తాను. నేను ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరిని నేను నిందించాలని కాదు. కాబట్టి ఈ ఏదైతే ఈ పేపర్లు 3 రోజుల్లో మీరు చూస్తుంటారు ఏ విధంగా బద్నాం చేశారో వెనకాల ఉన్న వ్యక్తులు. పాపం ఈ ల్యాండ్ ఓనర్స్ కూడా వాళ్ళకి మళ్ళీ ఒక్కసారి నేను హితవు పలుకుతా ఉన్నా. 2002లో నేను తెలుసుకున్న ఓనర్స్ దగ్గర 2002లో వాళ్ళు కొనుగోలు చేశారని, ఎందుకంటే నేను ముందు సైట్ రిజిస్టర్ చేసుకున్నాను కాబట్టి వాళ్ళు 2002లో కొనుక్కున్నారు. సో నేను ఒక లీజ్ తీసుకున్నప్పుడు ఇవన్నీ చూసే తీసుకుంటాను, అంతే కదా. ఒక బిల్డింగ్ నేను కడుతున్నానంటే దాంట్లో అన్నీ చూసే తీసుకుంటా, అన్నీ చూసి తీసుకున్న తర్వాతే నేను లీజ్కి వెళ్ళాను. సో దాని మీద అప్పుడు ఆయన వివరణ హైకోర్టు ద్వారా వివరణ అడిగితే మున్సిపాలిటీకి వెళ్ళి అన్ని కాగితాలు అన్నీ చూపించాను. ఆయన రాలేదు, ఆయన అది ఎక్స్పార్టీ డిక్రీ చేశారు. ఎందుకంటే కోర్టు ఆర్డర్ అది, ఇదేదో పర్సనల్ ఆర్డర్ కాదు, కోర్టు ఆర్డర్. సో ఇలా ఇప్పుడైనా సరే మీకు హక్కు ఉంటే దయచేసి ఆ ఓనర్స్ మీద మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వండి తప్ప సంబంధం లేని వ్యక్తి నా మీద చేయటం అనేది ఎంతవరకు సబబు. కానీ ఇవాళ వెనకాల ఉన్న వ్యక్తులని చూసుకొని మీరు నా వ్యక్తిగత హననం చేశారో మీ మీద సివిల్ అండ్ క్రిమినల్ చర్యలు తీసుకుంటున్నాను, దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
సార్, మన కమిషనర్ గారికి గూడూరు భారత్ అనే కంప్లైంట్లో హైకోర్టులో పిటిషన్ ఉంది, కంటెంప్ట్ వేసాం కార్పొరేషన్ సిబ్బంది మీద, వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే అని చెప్పింది సార్.
కంప్లైంట్ మున్సిపల్ కార్పొరేషన్ మీద కదా, నా మీద కాదుగా.
స్థలం వివాదంలో ఉంది, స్థలం ఆల్రెడీ
వివాదంలో ఉండగా మీరు ఎలా నిర్మించారని వాళ్ళు
అదే
రెస్పాండ్ అవ్వలేదు
అడుగుతున్నారు సార్.
ఇక్కడే ఉంది
ఇప్పుడు వీళ్ళు కూడా మీరు బినామీనే అంటే కరెక్ట్ కాదు.
కార్పొరేషన్, అందుకే మీ నోటీస్ ఇచ్చి పిలిపించామని కదా వాళ్ళు చెప్పేది.
సార్. ఇప్పుడు
వివాదంలో ఉండగా మీరు ఎలా నిర్మించారు అని వాళ్ళు.
ఇది హైకోర్టు నోటీస్. ఇది హైకోర్టు ఏమి ఇచ్చిందంటే ఇవన్నీ ప్రొసీడ్ అవుతూ మీరు వాళ్ళిద్దరిని పార్టీల్ని, ఓనర్స్ని, లీజ్ హోల్డర్ని పిలిపించి మీరు చెక్ చేసుకొని ప్లాను ఏదైతే థియేటర్ ప్లాన్ ఉందో దాన్ని మీరు అనాథరైజ్ కన్స్ట్రక్షన్ అంటున్నారో ఆ ప్లాన్ని మీరు ఓకే చేసుకోండి అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు నేను వెళ్ళి నా లీజు డాక్యుమెంట్ చూపించాను, ఓనర్స్ వాళ్ళ ఖరీదు డాక్యుమెంట్ విత్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ వాళ్ళు చూపించారు. అవతల అతను కనీసం మెసేజ్ ఇవ్వలేదు, సెలవు అడగలేదు, వాయిదా అడగలేదు. కోర్టు ఆర్డర్ కాబట్టి వాళ్ళు మీ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, లీగాలిటీ it is good అని ఇచ్చారు.
మీరు ఎవరి దగ్గర సార్ లీజ్ తీసుకుంది?
వాళ్ళ స్థలం వాళ్ళకు ఉందండి అక్కడ.
వాళ్ళ స్థలం వాళ్ళు ఉంటే ఎవరుంటే వాళ్ళకి శుభ్రంగా వాళ్ళ మీద దావా వేసుకోమనండి. నేను ఎవరిని చెప్పడానికి, నేను లీజ్ హోల్డర్ని మటుకే.
ఎందుకు మిమ్మల్ని టార్గెట్ చేసి ఇదంతా చేస్తున్నారు?
రోశయ్య గారు?
అదే దీని వెనకాల ఉన్న చెప్తాం కదా, ఇలాంటి వ్యక్తులు కొంతమంది ఏంటంటే ఏ విధంగా బురదయ్యాలి, ఒక తప్పుడు సంకేతం పంపించాలి, వ్యక్తిగత హననం చేయాలి, వాళ్ళకి భయం రాబోయే రోజుల్లో ఎక్కడ ఎదుర్కొంటాడో అని.
మీరు లీజుకు తీసుకున్నారు కదా, వాళ్ళకి ఎవరు రిజిస్టర్ చేశారు?
వాళ్ళు కొనుక్కున్నారు, ఎవరు అమ్మితే వాళ్ళ దగ్గర కొనుక్కుంటారు.
వాళ్ళది ఉంది కదా అక్కడ స్థలం, వాళ్ళు చేశారు వాళ్ళు కూడా.
నేను చిన్న ఉదాహరణ చెప్తాను. సపోజ్ మీరే అనుకుందాం ఆ పార్టీ, మరి మీకు హక్కున్నప్పుడు మీరు ఎందుకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఇప్పటి వరకు? చిన్న ఉదాహరణ, ఊరినే ఒక ఎగ్జాంపుల్ అడుగుతాను. సపోజ్ మీరే ఆ క్లైమెంట్ అనుకుంది, సైట్ నాది అని మీరు అనుకున్నారు అనుకోండి, మరి మీకు ఇన్ని 23 సంవత్సరాలు అతను కొన్నోళ్ళు, 23 సంవత్సరాలు మీరు ఎందుకు ఖాళీగా ఉన్నారు? మీకు హక్కు ఉన్నప్పుడు మీరు కనీసం వాళ్ళ మీద దావా ఏమన్నా వేసి ఉంటే ఫైటింగ్ జరిగేది, ఎవరు లీగాలిటీ కోర్టు తేల్చి ఇచ్చేసేది కదా. మరి ఎందుకు చేయలేదు? 1, 2, 3 ఏళ్ళు 23 ఏళ్ళ క్రితం వేసి ఉంటే ఈ పాటికి తేల్చేసేది కదా, కోర్టు తేల్చేసేది కదా. సో లీగాలిటీ డాక్యుమెంట్స్ ఇప్పుడైనా నేను అదే కోరుతున్నా, వాళ్ళని కూడా నేను వాళ్ళని గట్టిగా లీగల్ చర్య ఎందుకు తీసుకుంటా అంటే వెనకాల ఉన్న వ్యక్తులను చూసి మీరు అనవసరంగా వ్యక్తిగత హననం చేశారు కాబట్టి యాక్షన్ తీసుకుంటున్నా. ఇప్పటికైనా వాళ్ళకి నేను ఎంతో పలుకుతున్నా, మీకు లీగాలిటీ ఉంటే తప్పకుండా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ మీద మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వండి, ఎటువంటి అభ్యంతరం నాకు లేదు. నా మీద మీరు ఎటు అంతమంది ఇస్తే నేను 2020 పేపర్ ద్వారా ఇచ్చా, నా పేరుతో ఎటువంటి డాక్యుమెంట్ లేదు. 26/1/2021
ఇప్పుడు మీరు థియేటర్ కట్టేటప్పుడే ఈ వివాదం వచ్చిందండి బయటికి?
కట్టినప్పుడు వచ్చింది. వస్తే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఆర్డర్
మీరు కట్టేటప్పుడైతే ఏమీ లేదు. మీరు కట్టేటప్పుడైతే ఏం లేదు.
లేదు
చట్ట ప్రకారం మీకు వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు,
సార్ ఇప్పుడు కూడా మీరు
లేదు లేదు, చట్ట ప్రకారం మాకు వాళ్ళకి ఎటువంటి కేసులు లేవు.
ఎటువంటి వివాదం లేదు.
కాదు సార్, ఇప్పుడు కూడా మీరు నిర్మాణాలు చేస్తున్నారంటే
గేటు ప్రహరీ గోడ కడుతున్నారని చెప్పేసి వాళ్ళు పదే పదే ఆరోపించి కార్పొరేషన్ మీద
నేను కాదు, అదే ఓనర్ వాళ్ళంటే ఓనర్తో చూసుకుంటాను, నాది కాదు కదా, నేను ఎట్లా మాట్లాడతాను.
మీరు బినామీగా ఉన్నారు వాళ్ళకి అనేది వాళ్ళ ఆరోపణ.
బినామీని ఆరోపణ ఆరోపణే. ఇప్పుడు ఎవరైతే కొనుగోలు చేశారో, ఇప్పుడు నాకు ముందు సైట్ ఇద్దరు రిజిస్టర్ చేశారు లీజ్ డీడ్, వెనకాల అతను ఉన్నాడు, అతను లీగల్ వెనకాల అపార్ట్మెంట్ కట్టుకున్నాడు, అతను వ్యాపారస్తుడు, అతను ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నాడు, ఇన్కమ్ ట్యాక్స్ అన్నీ లీగల్గా అన్నీ చూసుకుంటున్నాడు. సో నేను వీళ్ళని అదే కోరుతున్నా, మీకు లీగల్ అంటే వాళ్ళ మీద వెళ్ళండి, తప్పేం లేదు, ఎవరిని మోసం చేసుకోకూడదు కదా. ఓకేనా?
కమిషనర్ గారు దీంట్లో మీ కమిషనర్ గారు ఏం చెప్పారు మీ పాత్ర?
రైట్. కమిషనర్ గారికి నేను ఎవరు చెప్పండి, నన్ను ఎందుకు పిలిచారు మీరు, నన్ను మీరు ఎందుకు పిలిచారు? మొన్న ఫస్ట్లో నేను లీజ్ ఓనర్ని పిలిచారు కాబట్టి నేను దాన్ని కూడా వచ్చి నేను చూపిస్తానికి వచ్చాను. మళ్ళీ డాక్యుమెంట్ ఓనర్, ల్యాండ్ ఓనర్ నేను కాదు, వాళ్ళని పిలవాలి. అతను కూడా తీసుకెళ్ళా ల్యాండ్ ఓనర్ని. సో అతను డాక్యుమెంట్స్ చూపించాడు. కోర్టులో ఉందా ఏమన్నా అని అడిగాడు కమిషనర్ గారు. కోర్టులో ఏం లేదని టక్కన అవతల క్లెయిమెంట్ ఎవరైతే ఉన్నారో మునయ్య అన్న అతను కోర్టులో ఏం లేదండి అన్నాడు. ఈ ఓనర్ ఏమో sir catch this point sir అన్నాడు అతను.
కమిషనర్ వాళ్ళకేం చెప్పారంటే డాక్యుమెంట్స్ తెచ్చుకోండి, మీ
ఎస్, డాక్యుమెంట్స్ మరి చూపించారా?
అని అడిగారు.
తర్వాత కమిషనర్ ఇంకో మాట అన్నారు, లీగల్ డాక్యుమెంట్స్
సార్ లీజుకి
నేను డాక్యుమెంట్స్ పెట్టి తేల్చే వ్యక్తిని కాదు అని కూడా మాట అన్నాడు ఆయన. నేను డాక్యుమెంట్స్ తేల్చే వ్యక్తిని కాదు, బట్ ఎవరు డాక్యుమెంట్స్ ఉంటే వాళ్ళకి నేను ప్లాన్ ఇస్తాను అన్నాడు.
ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారు సార్ మీరు?
నేను 30 సంవత్సరాలు చేశాను.
30 సంవత్సరాలు తీసుకున్నారు.
నేను కట్టుబడి చేసినప్పుడు మన రిటర్న్ రావాలి కదా.
ఎప్పుడు జరిగింది సార్ అగ్రిమెంట్ ఇదంతా?
2013
2000.
ఇప్పుడు మీ వెనక ఎవరున్నారు? జనసేన వాళ్ళ, తెలుగుదేశం వాళ్ళ? మీ
కొన్ని పాపం ఆడింగులు ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే పాలు బోట్ల ఎక్కడ ఈయన మళ్ళీ ఎదురొస్తాడో అని ఒక భయం వాళ్ళకి. నేను వాళ్ళు ఒకటే చెప్తున్నా, మీ మచ్చలు మీరు చూసుకుంటే బాగుంటుంది, మీ మచ్చలు నన్ను చూసుకొని లెక్కేయమంటే లెక్కేస్తా.
సార్ ఇప్పటికైనా క్రియాశీలకంగా జనసేనలో యాక్టివ్గా ఉంటారా?
నేను ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటాను, అంత కాకపోతే పార్టీ ఆదేశాలు ఏది ఇస్తే అది. ఇప్పుడు అంతమంది ఉంది పిఠాపురం మహాసభకి నాకు జిల్లా ఇచ్చారు, పల్నాడు జిల్లా.
జిల్లా ఇచ్చారు, పల్నాడు జిల్లా.
మరి 7 నియోజకవర్గాలు తిరిగి వచ్చా, మరి యాక్టివ్ లేదని ఎట్లా అంటారు మీరు? 7 నియోజకవర్గాలు నేను తిరిగి ఎవరు తిరగలా, 7 నియోజకవర్గాలు తిరిగి 7 నియోజకవర్గాలుగా అన్ని ఏర్పాట్లు చేసి పిఠాపురం పంపించాను నేను కూడా వెళ్ళి. మరి యాక్టివ్ లేదంటే ఎట్లా? నాకు జిల్లా అధ్యక్షుని ఇచ్చారు అక్కడ ఇన్ఛార్జి.
గుంటూరు నుంచి విజయవాడ వరకు ఫ్లెక్సీలు కూడా కట్టారు కదా.
అన్నీ అంతే కదా, అన్నీ తెలుసు మీకు. ఇప్పుడు నేను ఎవరికి అట్లా నేను కట్టే మరి ఆ రోజు. ఓకే అన్న, thank you అన్న, thank you very much.